శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 2025 సంవత్సరం జూలై నెల వార ఫలాలు 1వ తారీఖు దగ్గర నుంచి 7వ తారీఖు వరకు వార ఫలాలు ఎట్లా ఉన్నాయి, ఈ మేషరాశికి ఎట్లా ఉందో చూద్దాం. ఈ మేషరాశి వచ్చేప్పటికల్లా 3 గ్రహాల వరకే బాగున్నాయి, రాహు, శుక్రుడు, రవి. దీనివల్ల ఏం ఉపయోగపడుతుంది? రాహు వల్ల డబ్బులు మాత్రం రావాల్సిన వస్తాయి, శుక్రుడు వల్ల ఇల్లు ఇల్లాలు ఇంట్లో కావాల్సిన వస్తాయి, రవి వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. అంతేకాని వ్యాపారం కాదు, ఉద్యోగం కాదు, చదువు కొంతవరకు పర్వాలేదు. మరి ఇటువంటి సమస్యలు అన్నీ కావాలి. కాళ్ళు కావాలి, చేతులు కావాలి, కళ్ళు కావాలి, ముక్కు కావాలి, నోరు కావాలి, తలకాయ కావాలి, అన్నీ కావాలి. ఇన్నిట్లో 8 రకాల్లో 3 రకాలే మనకు బాగున్నాయి, మిగతావి బాగాలేవు. ఇది గోచారం. గోచారం అంటే జన్మ నక్షత్రాన్ని బట్టి చెప్పేది గోచారం 25 వంతులే జరుగుతుంది. జన్మ లగ్నరీత్యా 25 75 వంతులు జరుగుతుంది. కాబట్టి సరిగా చెప్పాలంటే ఈ మేషరాశికి సరిగా లేదు అని చెప్పాలి, బాగా లేదు అని చెప్పాలి. బాగా లేకపోతే అనుభవించాల్సిందైనా బాధలు అని అనుకుంటారేమో, అట్లాంటి పరిస్థితి రాదు. అట్లాంటి పరిస్థితి రాకుండా చేసుకుంటానికి మనకు ఎప్పుడూ అవకాశం ఉంటుంది. కొన్ని ఏమున్నదిలే అని వదిలేస్తారు, ఏమున్నదిలే, అవసరమైంది ఉంది, ఇది అనవసరమైంది అని జ్యోతిష్యాన్ని గురించి చాలామంది కేర్లెస్ చేసి అంతా అయిపోయిన తర్వాత, మొత్తం పోగొట్టుకున్న తర్వాత, కేర్ ఆఫ్ ప్లాట్ఫారం అయిన తర్వాత వచ్చావండి అంటే, అయ్యా బలానా సంవత్సరం నుంచి బలానా సంవత్సరం లోపల ఉన్నది మొత్తం పోగొట్టుకున్నావు, నీకు ఒంటి మీద గుడ్డ తప్పితే ఏమీ లేదు, నేనేం చెబితే మాత్రం నువ్వేం చేస్తావని అడుగుతా. ఈ మనిషి అంత ముందు వస్తాడు, బలా చేసుకోవయా అని చెబుతాను. ఏం చెబుతా, ఏమనుకుంటారు, ఇదంతా ఏందో చాదస్తాం, ఎందుకులే చాలా ఖర్చులు నువ్వు ఎక్కడ పెడతానులే అనుకుని వెళ్ళిపోయి చివరికి అంతా అయిపోయిన తర్వాత వస్తారు. అందువల్ల ఏమిటంటే ఎప్పుడు కూడా మనకు ఏది అవసరమో మొట్టమొదటిది జ్యోతిష్యం చాలా అవసరం. ఈ జ్యోతిష్యం అవసరం లేకపోతే సూర్య భగవానుడే అవసరం లే. సూర్యుడు అవసరం ఉంటే జ్యోతిష్యం అవసరం ఉంది. సూర్యుడు లేకుండా ఎవరన్నా బతుకుతారా? చంద్రుడు లేకుండా ఎవరన్నా బతుకుతారా? బతకలేరు. సూర్యచంద్రుడు ఉండాల్సిందే. నవగ్రహాల్లో మొదటి గ్రహం సూర్యుడు. అటువంటి సూర్యచంద్రుడు ఉన్నంతకాలం జ్యోతిష్యం ఉంటుంది. కాబట్టి ఎంతసేపు వివరించి చెప్పినా కూడా కొంతమందికి అయితే అట్లా రావడానికి కూడా కారణం ఉంది. ఏంటంటే అందరూ జ్యోతిష్యం చెబుతున్నారు, ఒంటి మీద దేవుడు వచ్చి చెబుతున్నాడు, తనే దేవుడు అవుతున్నాడు, ఇట్లా కొన్ని కొన్ని సరైనవి కాని వల్ల వాటి వల్ల లేదు అని బాగా భయపడుతున్నారు. జ్యోతిష్యం మాత్రం ఉంది. ఈ జ్యోతిష్యరీత్యా ఇప్పుడు 28 వరకు సమస్యలు విపరీతంగా ఉంటాయి. 2028 వరకు, 2025 నుంచి 28 వరకు విపరీతమైన సమస్యలు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతివాడు కూడా ప్రతి నెల కూడా జాతకం చూపించుకోవడం అవసరం. దానికోసమని ప్రతి వారం, ప్రతి పక్షం 15 రోజులు, నెల జూలై నెలలో 1 నుంచి 7 వరకు వార ఫలాలు, మరి అట్లా 4 వారాలు, మరి నెల మాస ఫలాలు ఒక నెలకి, అట్లాగే 15 రోజులకి 15 రోజులు పక్ష ఫలాలు. ఇవన్నీ ఎందుకంటే అంటే ఎక్కడ మనకేం జరగబోతుందో తెలుసుకుంటాం కోసమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి సరిగా చెప్పాలంటే ఇది బాగాలేదు. కాబట్టి మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం మంచిది. మంచి విషయాలు చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటని చెప్పేది ఉపోద్ఘాతం. ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 2025 నుంచి 28 వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం. సంవత్సరంలో ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో 24వ సంవత్సరం నుంచి 28 వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూర గ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవడం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత వేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడు దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవీ బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయటం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా, ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.